ఉద్యోగులకు బిగ్ అప్డేట్. EPFO ATM withdraw ముహూర్తం ఫిక్స్, వచ్చేది అప్పుడే. ప్రావిడెంట్ ఫండ్ ఖాతాదారులు ఏటీఎం ద్వారా పీఎఫ్ నగదు తీసుకునేందుకు అవకాశం కల్పిస్తారని చాలా కాలం వినిపిస్తుంది. ఎప్పుడెప్పుడు ఈ సర్వీసులు అందుబాటులోకి వస్తాయని ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ఈ ఎదురుచూపులకు త్వరలోనే తెరపడనుంది. ఈపీఎఫ్ ఏటీఎం ఉపసంహరణల అమలుకు ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తోంది. ఎప్పుడు అందుబాటులోకి వస్తాయంటే ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. పీఎఫ్ ఖాతా ఉన్న ఉద్యోగులందరికీ అదిరే శుభవార్త. బ్యాంక్ అకౌంట్ మాదిరిగా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO చందాదారులు సైతం ఏటీఎం నుంచి తమ పీఎఫ్ డబ్బు విత్డ్రా చేసుకునే అవకాశం అతి త్వరలో అందుబాటులోకి రానుంది. వచ్చే ఏడాది 2026 జనవరి నుంచి ఈ సదుపాయాన్ని EPFO ప్రవేశపెట్టనుంది. త్వరలోనే జరగనున్న సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టుల సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటున్నట్లు జాతీయ మీడియా సంస్థలు పేర్కొన్నాయి. వచ్చే నెల అక్టోబర్ రెండో వారంలో ఈ సమావేశం జరగనుందని సమాచారం. ఇందులో తుది నిర్ణయం వెల్లడనున్నట్లు సంబంధిత వర్గాలకు ఉటంకిస్తూ కథనాలు ప్రచురించాయి. ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ సదుపాయాన్ని ఈ ఏడాది 2025 జూన్ నెలలో అందుబాటులోకి తీసుకురావస్తున్నట్లు కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మొదట ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇందుకోసం IT infrastructure సిద్ధం చేసినట్టు తెలిపింది. అయితే నగదు విత్డ్రాలకు సంబంధించిన పరిమితి విధింపు గురించి బోర్డ్ ఆఫ్ ట్రస్టుల సమావేశంలో చర్చించాల్సిన అవసరం ఉందని, లిమిటెడ్ విధించకపోతే భవిష్యనిధి అసలు లక్ష్యం నీరుగారిపోతుందని ఆందోళనలు వ్యక్తమయ్యాయి. దీంతో ఏటీఎం విత్డ్రా అమలు వాయిదా పడింది. బోర్డ్ ఆఫ్ ట్రస్టుల సమావేశంలో తుది నిర్ణయం వెలువడిన తరువాత అందుబాటులోకి తీసుకురానున్నారు. అది కొత్త ఏడాది నుంచి ఉండనుందని సమాచారం. ప్రస్తుతం ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఈపీఎఫ్ఓలో 7.8 లక్షల మంది చందాదారులు ఉన్నారు. వారికి చెందిన దాదాపు 28 లక్షల కోట్ల డబ్బులు EPFO వద్ద నిల్వ ఉన్నాయి. అత్యవసర సమయాల్లో ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు పీఎఫ్ ఖాతాలోని డబ్బులను ఉపసంహరించుకునేందుకు అవకాశం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పీఎఫ్ ఖాతాలోని డబ్బులను చాలా సులభంగా తీసుకునేందుకు ఏటీఎం ద్వారా విత్డ్రాకు అనుమతించాలని సంకల్పించింది. ఇందుకు అవసరమైన IT సేవలను సైతం సిద్ధం చేసింది. ఈ ఏటీఎం విత్డ్రా సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి బ్యాంకులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సైతం కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ చర్చలు జరిపింది. పీఎఫ్ ఖాతాదారులకు ఏటీఎం మాదిరిగా ఒక ప్రత్యేక కార్డును EPFO జారీ చేయనున్నట్లు సమాచారం. ఏటీఎం డెబిట్ కార్డు మాదిరిగా ఈ కార్డు పనిచేస్తుంది. నేరుగా ఏటీఎం కేంద్రానికి వెళ్ళి పీఎఫ్ అకౌంట్లో డబ్బులను ఉపసంహరించుకోవచ్చు. దీంతో ఎలాంటి పత్రాలు సమర్పించాల్సిన అవసరం ఉండదు. అత్యవసర ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు ఈ సేవలు ఎంతోగానో ఉపకరిస్తాయని కేంద్రం చెబుతుంది. అయితే ట్రస్టుల బోర్డు సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్నాకే నగదు విత్డ్రాలకు సంబంధించిన పూర్తి స్పష్టత రానుంది. అయితే ట్రస్టుల బోర్డు సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్నాకే నగదు విత్డ్రాలకు సంబంధించి పూర్తి స్పష్టత రానుంది.